హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే గవర్నమెంట్ క్వార్టర్స్లో ఫ్రీగా దొరికే కొన్ని ఫ్రూట్స్లో ఎక్కువగా ఉండే ఫ్రూట్ ఏంటి అంటే జాక్ ఫ్రూట్ అనమాట, పనసకాయ. ఎక్కడ చూసినా పనసకాయలు కనపడతాయి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది చాలా యూస్ఫుల్ వీడియో, చాలా మంచి వీడియో అనమాట. మేము ఉండేదైతే హైదరాబాద్లో. హైదరాబాద్లో గవర్నమెంట్ క్వార్టర్స్లో ఎక్కువ మాకు ఎక్కడ చూసినా కానీ పనసకాయలే కనిపిస్తాయి. ఒక్కొక్క చెట్టుకి పనసకాయలు మీరు చెప్తే నమ్మరు కానీ ఒక్కొక్క చెట్టుకి దాదాపు 20-30 కాయలు అయితే పడతాయండి. ప్రతి కాయ కూడా చాలా పెద్దగా ఉంటుంది, సైజ్ అయితే చాలా పెద్ద కాయలు అనమాట. ఇవైతే ఇప్పుడు స్టార్టింగ్ మనకి మే ఎండింగ్ వచ్చేసరికి కాయలు అయితే చాలా పెద్దగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ కాయలు వచ్చేసి పిందెల్లాగా అంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కొంతమంది అయితే కోసేస్తారు. కర్రీస్ కనేసి పులుసు చారు, లేక పనసకాయ చారు పెట్టుకుంటారు కొంతమంది, లేక పనసకాయ బిర్యానీ చేస్తారు. ఇలా అయితే కోసేసుకుంటారు. కానీ మ్యాక్సిమం అయితే ఫ్రూట్గా తినే వాళ్ళే చాలామంది ఫ్రూట్గానే ఇష్టపడతారనమాట. నేచర్ మాత్రం చాలా బాగుంటుంది. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. మా క్వార్టర్స్లో అయితే చాలా ఉన్నాయండి పనసకాయ చెట్లు. అండ్ పనసకాయలు ఒక్కొక్క చెట్టుకి దాదాపు 20-30 కాయలు అయితే పడతాయి. అండ్ ఒక్క కాయ వచ్చేసి దగ్గర దగ్గర 10 కేజీల వరకు అయితే ఉంటుందన్నమాట. అంత పెద్దగా కాస్తాయి. అండ్ ఇంకో రకమైన చెట్టు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు చూపించేది ఏంటంటే కేసర రకం అనమాట. ఇవైతే రౌండ్గా ఉంటాయి కాయలు. ఇందాక చూపించింది బార కాయలు అనమాట. బారుగా పొడుగ్గా ఉంటాయి ఇందాక చూపించిన కాయలు. ఇప్పుడు చూపించేవి ఏంటి అంటే రౌండ్గా సర్కిల్గా ఉంటాయి అన్నమాట. ఈ చెట్టు పనస చెట్టుకి కాయలు చూస్తున్నారు కదా, ఒక్కొక్క చెట్టుకి 20-30 కాయలు అయితే కాస్తాయండి పనసకాయలు. చాలా టేస్ట్ బాగుంటుందండి. మన సొంతంగా చెట్లతోటి బయట పండించే కాయలు కాకుండా బయట పండించిన కాయల్లో టేస్ట్ కన్నా కూడా మనం ఇంటి దగ్గర మన చెట్లకు కాసిన కాయలు అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఈసారి అయితే నేను కాయలు కొన్ని అయితే ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నాను, కానీ చూడాలి ఉంటాయో లేవో, కోతులు అన్నీ పాడు చేసేస్తాయి. పైన మాత్రం కొంచెం పట్టుకున్నా కానీ బాగా కుచ్చుకుపోతున్నాయి చేతికైతే. చాలా బాగుంది, చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలే కాసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తాయండి గవర్నమెంట్ క్వార్టర్స్లో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye bye.